Welcome to Mee T V news. నేను మీ ప్రసాద్. దేశంలో జరుగుతున్న ఏషియన్ కబడ్డీ పోటీల్లో ఒక మహిళ ఆ, ఎంపికైన సందర్భం, ఒక మారుమూల గ్రామం నల్లమల ప్రాంతం నుంచి ఒక అమ్మాయి సెలెక్ట్ అయింది. ఈ రోజు ఈ తెలంగాణ ప్రాంతం నుంచి ఈ రోజు ఈ చాలా గొప్ప విషయం. సో ఈ విషయాలన్నీ తెలుసుకునే దానికన్నా ఇప్పుడు అక్కడ మన దగ్గర ఆ నందిక నందిని అనే ఒక అమ్మాయి ఉంది, ఆమెను అడిగి తెలుసుకుందాం. ముందుగా మీకు కంగ్రాచులేషన్ అమ్మా. ఎలా ఉంది, ఎలా చేస్తావు, ఎలా కష్టపడ్డావు, ఎన్ని సంవత్సరాలు ఆ, నుంచి మీ ఫ్యామిలీ కానీ ఎట్లా సపోర్టింగ్ ఉంది మీ దగ్గర నుంచి?
This is in front of you, B. Nandini, ninth standard, Mannanur Social Welfare Residential. Mm, My village name is Padra, Nagarkurnool district. Mm, First, I started the school game, Vidya Balan School. After they are uh, sir was encouraging so much. After I write the uh, wrote the exam, Gurukulam exam, uh, seat is uh, there um, place in Mannanur Social Welfare. After P T madam, uh, they are encouraging and uh, support. After I went to the uh, Social Welfare Academy Kabaddi, um, uh, their coach madam, Kasi Lakshmi madam. After their training, after I will come to the, I will came to the Mannanur. After I went to the S G F O Association of uh, Kabaddi Association. Uh, they are in the Mohan sir, Ramesh sir, um, Yadesh sir, sir are uh, encouraging and support, practicing camps. They are conducting so many camps. After I improve my skills that that time in camps during time. I I happy in that time because of I'm I will increase my uh, skills, uh, our um, discipline all. Mainly supported the uh, association members Mohan sir, Ramesh sir, mainly Yadesh sir. They are some support so much. Uh, that's why I'm coming um, this position I will came.
Sir మీరు చెప్పండి సార్, ఈ రోజు మనం ఒక మన స్టేట్ నుంచి ఒక మన నల్లమల్ల ప్రాంతం నుంచి ఈ అమ్మాయి సెలెక్ట్ అవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. మీరు ఎంతో మందిని చూస్తూ ఉంటారు ఒక మెంబర్గా, ఎట్లా ఉంది సార్ మీ ఫీలింగ్?
నా పేరు కురుమూర్తి గౌడు. మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఒలింపిక్ ప్రధాన కార్యదర్శి, అలానే మహబూబ్నగర్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ. ముందుగా నిజంగా చెప్పాలంటే ఈ అమ్మాయికి ఈ ఆపర్చునిటీ దొరకడం చాలా సంతోషం. మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఇంతవరకు కూడా ఎవరు ఉమె ఉమెన్ ఇండియాకి ఇండియా టీం క్యాంపులో దొరక ఛాయిస్ దొరకలేదు. ఆమె దొరకడం అదృష్టము. ఆమె అనుకున్నటువంటి వాళ్ళ మా మా నాగర్కర్నూలు జిల్లా మొత్తం కబడ్డీ అసోసియేషన్తో పాటు వాళ్ళ ప్రెసిడెంట్ అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు కూడా ఆయన సపోర్ట్ మంచిగా ఉంది. ఈ పాప లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ఇరవై నుంచి ఇరవై మూడు వరకు వికారాబాద్లో టోర్నమెంట్ అయింది. అక్కడ అయిన తర్వాత ఆమెను సెలక్షన్ చేసింది కూడా నేనే. అంటే నేనంటే సెలక్షన్ కమిటీ మెంబర్ నేనున్నా, అమ్మాయి నేనే సెలక్షన్ చేసిన, క్యాంప్లో కూడా పోయినాం. నేను ఈమె చేయడానికి కారణం కూడా అంటే మన జిల్లా వాసి అయిన మన తెలంగాణ వాసి అయిన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా సెలక్షన్ కమిటీ ఉండే. అంటే ఆమె తో- ఆమె రికమెండ్ కాకుండా గేమ్ చాలా బాగా ఆడింది. నిజం కూడా చాలా మంచి గేమ్ ఆడింది. ఆ మేమే అంత గేమ్ ఆడతాం మేము కూడా ఊహించలేదు, మంచి గేమ్ ఆడింది. ఇంకా ముందు ముందర మీకు ఇట్లా సహకరించి నాగర్కర్నూల్ జిల్లా వాళ్ళు కానీ అందరు సహకరిస్తారని మెయిన్గా మా మహేందర్ రెడ్డి గారు, స్టేట్ జనరల్ సెక్రటరీ మహేందర్ రెడ్డి గారు కానీ, కాసాని వీరేష్ కానీ, మా జగదీష్ అన్న కానీ, వాళ్ళందరి సపోర్టు నాగర్కర్నూల్ జిల్లా మీద కానీ మా మామూలు ఉమ్మడి జిల్లా మీద కానీ ఎప్పటికీ ఎల్లవేళలా ఉంటారని కోరుకుంటూ, ఈ అమ్మాయి నేను ఊహిస్తున్నది ఈమె ఇప్పుడు చదివే నైన్త్ క్లాస్ మాత్రమే. ఈమెను ఇంకా యాదవ్ సపోర్ట్తోనా, ఈ జనరల్ సపోర్ట్తోనా ఆమెని కొద్దిగా ఓ, ఆమె ఎడ్యుకేషన్తో పాటు హర్యానా కానీ ఎక్కడైనా వేరే స్టేట్ పంపించన్నా ఆమెను మంచి పొజిషన్ తీసుకుపోతారని నేను ఆశిస్తున్నాను.
చెప్పమ్మా, ముందుగా మీ పేరెంట్స్, మీరు చిన్నప్పటి నుంచి ఎక్కడ చదువుకున్నావు, ఎలా ఉంది అంటే ఆ స్కిల్స్ స్పోర్ట్స్ ముందు నుంచి ఉన్నాయా, మధ్యలో ఏమన్నా వేసుకొని ఎట్లా ఎంత హార్డ్ వర్క్ చేసినావు, ఆ విషయాలు కొన్ని చెప్పు.
ఫస్ట్ టైం నేను స్కిల్స్ నేర్చుకునే టైంలో భయం వేసింది, ఆడాలా ఆడాలా దెబ్బలు తాకితే ఏమన్నా భయం వేసింది. తర్వాతకి సార్ వాళ్ళు ఇట్లా భయపడితే ఆడలేవు, ఖచ్చితంగా భయాన్ని వదిలేస్తే ఆడగలుగుతామని సార్ వాళ్ళు చాలా ఎంకరేజ్ చేసారు. మెయిన్గా సార్ వాళ్ళు అసోసియేషన్ మెంబర్స్ సార్ వాళ్ళందరూ, ఇంకా మెయిన్గా జనార్దన్ రెడ్డి సార్ గారు కూడా చాలా సపోర్ట్ చేయడం వల్ల ఈడి వరకు వచ్చాను. కాబట్టి కురుమూర్తి గౌడ్ సార్ గారు కూడా బాగా సపోర్ట్ చేశారు. మెయిన్గా అయితే మా పే నేను ఒకరి వల్ల పైకి రాలేదు, అంటే ఈ స్టేజ్కి రాలేదు. మా పేరెంట్స్, టీచర్స్, ఫ్రెండ్స్, సార్ వాళ్ళు అందరు, అసోసియేషన్ మెంబర్స్ అందరు సపోర్ట్ వల్లనే నేను ఈ స్టే అంటే ఇండియాకి క్యాంప్ సెలెక్ట్ కావడం కారణం.
ఇలాంటి ఫ్రెండ్స్కి ఈ ఈ- ఏం చెప్తావు, ఏం మెసేజ్ ఏమి ఇస్తావు? ఎందుకంటే ఇంత కష్టపడితే ఈ పొజిషన్కి వచ్చిన సందర్భంలో వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మిగతా వాళ్ళు స్టేట్ లెవెల్ ఆడే వాళ్ళకి?
My policy is hard work. That's my my friends say to the inspiration, do hard work, automatically success is they can come.
Sir, మీరు చెప్పండి సార్, జనరల్గా ఆ, ఈ ఈ ఏజ్ అమ్మాయిలు ఇంత దూరం రావడానికి మీరు చాలా మందిని చూస్తూ ఉంటారు కదా, మీకు ఎలా ఉంది సార్?
సార్ సార్ నా పేరు యాదయ్య గౌడ్. నేను కబడ్డీ అసోసియేషన్ నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు నేను ప్రధాన కార్యదర్శి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఐదో సంవత్సరం నడుస్తుంది. అప్పటి నుంచి కూడకంగా మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అయిన కురుమూర్తి గారు గౌడ్ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలతోటి మేము అసోసియేషన్ చాలా చక్కగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ నిర్వహించడానికి మా జిల్లా అధ్యక్షులైనటువంటి జనార్దన్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. మేము ఈ నాగర్ కర్నూలు జిల్లా కబడ్డీ అసోసియేషన్లో ఒక ఉన్నతమైన స్థానం లోపల నిలబెట్టడానికి క్రీడాకారులకు ప్రత్యేకమైనటువంటి క్యాంపులు నిర్వహిస్తూ, మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి బీద క్రీడాకారులకు ఉడకంగా పూర్తి స్థాయి లోపల అధ్యక్షుల వారి, మరి అదేవిధంగా మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కార్యదర్శి గారి యొక్క సహాయ సహకారాలతోటి క్యాంపులు నిర్వహిస్తూ మరి ఇట్లాంటి బీద క్రీడాకారులని ఒక ఉన్నత స్థాయిలో నిలపాలనేటువంటి ఉద్దేశంతో మా అసోసియేషన్ రన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎన్ని ఇబ్బందులు అయినా ఉడకంగా, ఆర్థికంగా ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు ఉడకంగా ఏదో రకంగా సర్దుకుంటూ మరి ఇట్లా నందిని లాంటి క్రీడాకారులని చాలామందిని తయారు చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మా అసోసియేషన్కి పెద్ద గొప్ప గర్వకారణం ఏంటంటే మరి తెలంగాణ రాష్ట్రం మొత్తము నుంచి కూడా భారత దే కబడ్డీ జట్టుకు మరి ఒక మహిళ ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఒక మహిళ క్రీడాకారిని ఎన్నిక కావడం నేను నేను సెక్రటరీగా నా జీవితంలో ఇది ఒక పెద్ద గొప్ప అచీవ్మెంట్గా భావిస్తున్నాను. మరి మునుముందు ఉడకంగా నందినికి మరి మా అధ్యక్షుల వారు మరి అదేవిధంగా మా కురుమూర్తి గౌడ్ గారి యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉంటాయని చెప్పేసి ఆశిస్తున్నాం. మరి ఈ అమ్మాయికి మరి <clears throat> రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి మహేందర్ రెడ్డి గారి యొక్క సహకారం గుడకంగా పూర్తి స్థాయిలో ఉంది. మరి రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ గుడకంగా మేము ఎల్లవేళలా ఎప్పటికీ గుర్తించుకునే విధంగా మా జిల్లాకు గుర్తింపునిచ్చినందుకు వారికి ఎప్పటికి గుడకంగా రుణపడి ఉంటామని చెప్పేసి.
నల్లమల్ల ప్రాంతం నుంచి రావడమే కష్టంగా ఈ ప్రా ఈ స్టేజ్కి రావడం అంటే ఇలాంటి అమ్మాయిని ఎట్లా చూస్తారు?
అయితే మొట్టమొదటగా ఈ అమ్మాయి త్రీ ఇయర్స్ బ్యాక్ మా అసోసియేషన్ మొట్టమొదటిగా అసోసియేషన్ సబ్ జూనియర్ క్రీడల సెలక్షన్స్కి రావడం జరిగింది. సెలక్షన్కి వచ్చినప్పుడు అమ్మాయి యొక్క ఫీలింగ్ చూస్తే మేము చాలా బీదవాళ్ళం సార్, మాకేం లేదు, మా అమ్మ నాన్న నన్ను ఆటలు బంద్ చేసి చదువుకోమని చెప్పేసి నన్ను ఇట్లా అంటున్నారు సార్ అని చెప్పేసి తొర్రూరులో సబ్ జూనియర్ టోర్నమెంట్ జరుగుతుంది. అక్కడ ఏడుస్తుంది, ఏమైంది బిడ్డ అని చెప్పేసి అంటే ఇది సార్ నా పరిస్థితి ఇది అంటే వీళ్ళ పీఈటీ మేడం అనిత అని చెప్పేసి అమ్మాయి నా స్టూడెంట్, వీళ్ళ పీఈటీ మేడం ఎంబడే వాళ్ళ పీఈటీ మేడానికి ఫోన్ చేసి అమ్మ తల్లిదండ్రులని తోటి మాట్లాడి అమ్మాయిని ఎంకరేజ్ చేయమని చెప్పు, అమ్మాయికి పూర్తి స్థాయి లోపల నా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి, అమ్మాయి మంచి స్కిల్ ఉంది, ఫ్యూచర్లో భారతదేశానికి తెలంగాణ నుంచి ఒక మంచి క్రీడాకారుని ఇచ్చిన వాళ్ళం అవుతాం అని చెప్పేసి అమ్మాయితోటి వాళ్ళ తల్లిదండ్రులకి మాట్లాడించడం అనేటువంటిది జరిగింది. ఇదే నందినికి ఉడకంగా నేనున్న బిడ్డ, నువ్వు ఖచ్చితంగా నీ శాయశక్తుల ప్రయత్నం చేస్తూ నువ్వు గేమ్ మీద దృష్టి పెట్టాలి, గేమ్తో పాటు చదువు, చదువుతో పాటుగా గేమ్ ఉండాలని చెప్పేసి ఎంకరేజ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఒక నల్లమాల అటవీ ప్రాంతం నుంచి ఒక మరి పులిబిడ్డ లాంటి క్రీడాకారుని మా అసోసియేషన్కు దొరకడము మేము చాలా గర్వంగా ఫీల్ ఫీల్ అవుతున్నాము. మునుముందు రేపు నేను భారతదేశ జట్టు లోపల ఒక ముఖ్య పాత్ర వహిస్తుంది అని చెప్పేసి నాకు పూర్తి స్థాయిలో నమ్మకం అనేటువంటిది ఉంది.
చెప్పమ్మ, చివరిగా మీ పేరెంట్స్ కానీ, మీకు సపోర్ట్ చేసిన కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఎంజీఆర్ కానీ, ఎలాంటి వాళ్ళకు నువ్వేం చెప్తున్నావు?
ఇలాగనే చేయడం వల్ల నాలాంటి చిన్న పల్లెటూరులో ఉండే అమ్మాయిలు కూడా బాగా ఎదుగుతారని నా ఉద్దేశం.
నందిని ఆలోచన ఇంత కష్టపడితే ఈ స్టేజ్కి రావడం అనేది మామూలుగా చిన్న విషయం కాదండి. ఇక్కడ నందిని వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉందో కనుక్కుందాం. చెప్పు, ఇలా మీ కూతురు ఇంత దూరం రావడం అనేది చాలా గొప్ప విషయం, నీకెట్లా ఉంది?
మాకేం తెలియదు సార్ ఆ ఆట గురించి అయితే. మాకు చదువు గురించి అయితే మాకు తెలియదు. మా మొత్తంగా ఆమెకే తెలుసు.
అసలు మీ పాప ఆడుతుందా చదువుతుందా అనేది ఆలోచన మీకు తెలుసు కదా?
అదే అదే చదువుతుంది, మంచిగా ఆడుతుంది అని అంటారు, మాకైతే తెలియదు.
నువ్వు చెప్పమ్మా, ఎట్లా, నీ పేరేం పేరు, ఏ class?
Saidul sir. Inter second inter second year అయిపోయింది, ఎంపీసీ. నందిని గేమ్స్ మీద చిన్నప్పటి నుంచి ఫోకస్ బాగా చేసేది. కబడ్డీ అంటే చాలా ఇష్టం. రోజు ఇంటికాడ ప్రాక్టీస్ కూడా చేసేది. ఇంకా కబడ్డీ మీద పోవాలని వాళ్ళ టీచర్స్ వాళ్ళ స్కూల్లో ప్రాక్టీస్ చేసేది. ఇంకా తనకు చాలా ఇష్టం కబడ్డీ.
ఏ రోజన్నా మీ అమ్మ నాన్న కబడ్డీ మనకెందుకు, ఈ ఆటలు పాటలు చదువుకుంటే బాగుంటది కదా ఎందుకు అని ఏమన్నా అనేటప్పుడు ఏమన్నా విన్నారా?
విన్నాను సార్. అంటే అప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకా ఏమొద్దు, కబడ్డీ వద్దు, చదువుకో ఇప్పుడైతే అని చెప్పారు. అంతే.
ఇప్పుడు మీ చెల్లెలు ఇంత పొజిషన్లకు వెళ్తుంది కదా, ఎట్లా ఉంది?
Sir so full happy sir.
ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉన్నది, చెప్పమ్మా, ఏ ఎప్పటి నుంచి మీ కూతురు ఆటలు ఆడుతుంది, ఏంటి ఫస్ట్ మీరు ఏమ ఎట్లా ప్రోత్సహించారు?
ఇంకా ఆటలు అప్పటి నుంచి అయినా చాలా ఇష్టం, మస్తు మంచిగా ఆడేది. అప్పటి నుంచి మస్తు మంచిగా ఆడేది. ఆడనమ్మా అని ఆడతామ్మా అంటే ఒక్కొక్కసారి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని వద్దనేది, చాలా బాధపడేది. ఇంకా మళ్ళీ బాధపడితే మళ్ళీ ఒక్కొక్కసారి అమ్మ నువ్వు ఆడమ్మా అని ధైర్యం చెప్పేది. ఇంక ఇప్పుడు నాకు మస్తు సంతోషం అవుతుంది నా బిడ్డ ఈ స్థాయికి తెచ్చిందంటే.
ఏ ఊరు మీది?
పదరా
ఏ మండలం? అదరండి.
పదరా మండలం.
చెప్పమ్మా, అసలు మీ అమ్మ నాన్నలకి వాళ్ళని ఎప్పుడన్నా వద్దు అంటే వాళ్ళని కన్విన్స్ చేసిన ఆ రోజులు ఏమన్నా గుర్తు చేసుకుంటావా?
చాలా ఏడ్చేదాన్ని చెప్తూ వాళ్ళు వద్దు వద్దు అంటే ఏడ్చి, అమ్మ నేను ఆడతా ఆడతా నాకు ఇష్టం ఆట అనేది అని వాళ్ళని కన్విన్స్ చేసి వెళ్ళి ఆడేదాన్ని.
ఏం పని చేస్తారమ్మా?
మేము పొలం పని చేస్తున్నాం. వ్యవసాయం. వ్యవసాయం.
ఈ రోజు మీ అమ్మ నాన్న ఇంత సంతోషంగా ఉండాలంటే ఎట్లా ఉంది ఆ ఫీలింగ్ అసలు? ఇంకా
చాలా happy. This is a precious moment in my life.
మీ కూతురు చూసి మీకు ఎట్లా ఉందమ్మా?
నాకు చాలా ఆనందం సార్, ఇంత గొప్పగా చేస్తుందని అనుకోలే నేను. ఇప్పుడు మస్తు ఆనందం అనిపిస్తుంది నా బిడ్డ ఇంత ఈ స్థాయికి తెచ్చిందని.
మీరు చెప్పి ఏం చేస్తావు?
మేము కూలి పని చేస్తాం.
పెద్దగా ఏం లేదు, కూలి పని చేసుకుంటాం.
ఆ, ఇక్కడ నందినికి పాఠాలు చెప్పిన టీచర్స్ ఉన్నారు. వాళ్ళు నిజంగా చిన్నప్పటి నుంచి బాగా అబ్జర్వేషన్ చేసి ఉంటారు కదా, వాళ్ళందరికీ కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నందిని ఎలా ఉండేది? అంత యాక్టివ్గా ఉండేదా? ఇప్పుడు చిన్నప్పటి నుంచి కొంచెం ఎట్లా ఈ స్పోర్ట్స్ మీద ఎట్లా ఆలోచన మీరు గైడ్ చేస్తుంటారు కదా.
Actually, uh, she was very always happy and active student. Uh, while she was studying at, uh, in our school, actually uh, she always think that, sir, I want to play, uh, నన్ను డిఫరెంట్గా చేయాలి సార్ అనే ఒక థాట్ ఉండే. సో పాపను యాక్చువల్గా ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు, ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు జనరల్గా మేము క్లాస్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తుండే. కానీ ఆ పాప క్లాస్తో పాటు ఈ బయట యాక్టివిటీస్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపించింది. సో మేము ఏం చేసినామంటే, మేము మా ప్రిన్సిపాల్ గారితో, మనం విద్యాబాలన్ స్కూల్ మాది భద్ర, మేము మా ప్రిన్సిపాల్ గారితో ఇలా ఇన్ఫర్మేషన్ చేసాము. ఏమంటే, sir, she has very clever student and she has all activities she has, that's why అని చెప్పేసి మేము ఎలాగైనా సరే సార్, మేము ఈ పాప యాక్చువల్గా బీసీ వెల్ఫేర్ బీసీ క్యాండిడేట్ అయినా సరే మేము ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లలో కొన్ని ఈ పిల్లల దగ్గర యాక్టివిటీస్ని బయటికి తీస్తారు. అంటే వేరే డిపార్ట్మెంట్, నేను వేరే డిపార్ట్మెంట్ గురించి చెప్పాను. ఈ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో ఎట్లా ఉంటుందంటే పిల్లల పైన కొంచెం స్పోర్ట్స్కి కొంచెం ప్రయారిటీ ఇస్తారు. కాబట్టి ఎలా అయినా సరే ఈ పాపని మనం గురుకులంలో ఆ, ఒక సో అకామిడే సీట్ కొట్టించి ఆ సోషల్ వెల్ఫేర్ వాళ్ళకు అప్పగిస్తే వాళ్ళు ముందు భవిష్యత్తు వాళ్ళకు చూపిస్తారనే కాన్ఫిడెంట్ ఉండే. అలాగే మా టీచర్స్ కూడా ఆ పాపని వెన్ను తట్టిరు. ఒక మా దగ్గర మ్యాథమెటిక్స్ సార్ ఉండే, ఆ సారు ఆ పాపని స్పెసిఫిక్గా జడ్చర్ల తీసుకెళ్ళి ఎగ్జామ్ రాయించారు. సో ఆ, దానివల్ల మేము ఆ పాప సెలెక్ట్ కావడం మేము అప్రిషియేట్ చేస్తున్నాం. Thank you.
ఎలా ఉంది సార్, ఒక మీ స్టూడెంట్, మీరు పాఠాలు నేర్పిన స్టూడెంట్ ఈ రోజు మీ ఆ, ఈ లెవెల్కి వస్తుందంటే ఎలా ఉంది ఒక feeling?
I'm feeling very happy. Not I'm also, not I'm only, our staff also, they also feeling very happily. ఎందుకంటే మేము ఒక బేస్ని అందించాము. ఆ బేస్ని ముందు ఒక బిల్డ్ లాగా, బిల్డింగ్ లాగా బిల్డ్ చేస్తుంది వాళ్ళు ప్రజెంట్ టీచర్స్. వాళ్ళు కూడా మేము thank you చెప్తున్నాము, because she has very great futures madam. దాన్ని మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే ఆమె ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఇంకొంచెం ఆ పాపకు కోఆపరేట్ చేయండి. Thank you sir.
ఇక్కడ మరికొందరు టీచర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు చిన్నప్పటి నుంచి మా పాఠాలు నేర్పింటారు కదా, ఎలా ఉంది ఇలా మీ స్టూడెంట్ జాతీయ స్థాయిలో ఎంపికైన సందర్భం?
Right sir.
దేశ స్థాయిలో, sorry.
Right right Good evening to all. Myself Vijayarani. I'm her P E T teacher. Yes. So I'm very happy for uh, Nandini that uh, she is selected for uh, Indian team. Uh, so uh, my well wishes, my good wishes to her. And uh, the association కూడా చాలా మంచిగా సపోర్ట్ చేసింది తనకి. తన హిడెన్ టాలెంట్ని తను బయట పెట్టింది. So not only our school, our welfare, social welfare, whole Telangana state support her, and we are so happy. That's it.
తల్లిదండ్రుల కన్నా సంతోషము మీ స్టూడెంట్ ఈ స్థాయికి రావడం అనేది మీ కళ్ళలో తెలుస్తుంది. చెప్పండి మేడం, ఎట్లా మిగతా స్టూడెంట్స్ కి ఒక ఓవరాల్ ఒక మెసేజ్ ఎలా ఉంటుంది మేడం ఈ అమ్మాయిని చూసి, నందిని చూసి?
Right. So Nandini ఒక ఇన్స్పిరేషన్, ఈ స్కూల్ స్టూడెంట్స్ కి ఒక ఇన్స్పిరేషన్. సో ఇన్స్పిరేషన్ ఇక్కడ ఇక్కడే స్టాప్ అవ్వకుండా ఫర్దర్ కూడా ఫాలో అవ్వాలి అని ఒక చిన్న ఆశ. సో అట్లాగే మేము పిల్లలకి సపోర్ట్ చేస్తాము. And mostly we we up to మా social welfare, thanks to this association, kabaddi association, specially Yadaiah sir and Kurumurthy sir. అంటే తను ఎంత కష్టపడ్డా ఒక సపోర్ట్ అనేది ఉండాలి. ఆ సపోర్ట్ తనకి ఇచ్చారు. We are heartful heartful thank you, sir, for that. And we so happy. Hap all the best to you, Nandini, and you have a bright future. నువ్వు ఫర్దర్ ఇండియా ఇంటర్నేషనల్, సార్ చెప్పినట్టు నేషనల్కే కాదు, ఇంటర్నేషనల్ గేమ్స్ కూడా ఆడాలా, ఒలింపిక్స్ కూడా వెళ్ళాలా. That's our motto. That's it.
Me blessings ఎలా ఉంటాయి? ఎప్పటి నుంచి మీరు ఆమెను అబ్జర్వేషన్ చేస్తున్నారు, ఏంటి మేడం?
సార్, నేనైతే రీసెంట్గానే సోషల్ వెల్ఫేర్కి రిక్రూట్ అయ్యాను. ఆ, జూలై నుంచి తనకు నేను తెలుసు. ఆ, తను నా క్లాస్మేట్ని, అలాగే హౌస్ మాస్టర్ని. ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు, తన టోర్నమెంట్స్కి వెళ్ళినప్పుడు అసలు వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేరు, కొంచెం భయపడ్డారు. ఆడపిల్లని గేమ్స్కి ఎందుకు పంపడము అన్నట్టు వాళ్ళ అమ్మ నాతో అనింది. ఆమెను కొంచెం మోటివేషన్ చేసి, వాళ్ళ బ్రదర్ని మోటివేషన్ చేసి, ఆ, నాకు ఈ అసోసియేషన్ తరపున కూడా అప్పుడు ప్రజెంట్ ఎవరు తెలియకుండే, ఒక యాదయ్య సార్ నాకు కాల్ చేయడం వలన ఆ సార్ని నేను నమ్మి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి ఈ గేమ్స్ ఆడడానికి నేను ఎంకరేజ్మెంట్గా తనకున్నాను. ఆ విధంగా నాకు ఒక విధంగా అదృష్టంలానే భావిస్తున్నాను ఆ పిల్లకి నేను సపోర్ట్ చేయడం అనేది. ఆ, మాకైతే అందరికీ సంతోషమే. అదేవిధంగా మా ప్రిన్సిపల్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మా స్టాఫ్ కూడా అలాగే ఉన్నారు అమ్మాయి ఎదగాలని. ఈరోజు తెలంగాణ నల్లమల్ల అడవి కాకుండా భారతదేశం గర్వించదగ్గ బిడ్డలాగా ఎదుగుతుంది. అందుకు మేమందరం చాలా హ్యాపీ సార్.
చెప్పమ్మా నందిని, ఇంతమంది వచ్చారు బ్లెస్ చేయడానికి. ఈ రోజు ఇక్కడ నీకు ఒక ఆ, సన్మానం కూడా జరగబోతుంది. Member of the parliament DK Arunamma గారికి కేవలం నీ గురించి వస్తుంది. సో ఎలా ఉంది ఫీలింగ్ ఒకసారి?
I feel very happy in this moment. This is a moment precious in my, my life because of first time my parents came to this uh, program. They don't know about anyone. They know about uh, field work only. But now they are know the about a- association, how to play. They are thinking. I mainly s- um, I heartfully thanks to the uh, Yare sir, Kurmurthy Gaur sir, and Janardhan Reddy sir, Mahender Reddy sir.
నీలాగా చాలా మంది హాస్టల్లో చదువుకుంటున్నారు కదా, వాళ్ళకు వాళ్ళు వాళ్ళ గోల్స్ చాలా ఉంటాయి. ఇలాంటి టీచర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నీలాంటి ఫ్రెండ్స్, నీ ఏజ్ ఉన్న వాళ్ళకి, స్పోర్ట్స్లో మినిమం ఆలోచన ఉన్న వారికి చెప్పమ్మా, ఏం చెప్తావు?
భయపడకుండా ఆడాలి అని చెప్తున్నాను. Next hard work, hard work and మీరు మీ పేరే మీరు చేసే పని అప్పుడు మీ పేరెంట్స్ ఎట్లా కష్టపడుతారో కళ్ళ ముందు ఆలోచించి తర్వాతకి ఎట్లా ఆడాలో చేయాలి. మీ పేరెంట్స్ మీకోసం ఎంత కష్టపడుతురో దానికోసం మీరు ఏం చేస్తారు, వాళ్ళ కోసం ఏం మీరు ఇస్తారు అనేది ఒకటి మైండ్లో రిమెంబర్ చేసుకుంటూ మీరు ఆడే ఆటని రిప్రజెంటేషన్ చేయాలి.
ఆల్ the best అమ్మా నందిని. ఆ పేదరికం అంటే చదువుకి సో ఆటలకి పేదరికం అడ్డు కాదని నల్లమల్ల ప్రాంతం నుంచి వాళ్ళు నిరక్షరాస్యతకి చాలా దూరంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అడవిలో ఉంటారు కాబట్టి వాళ్ళ ఆలోచన విధానం కూడా కొంచెం ఆ, ఎక్కడో కొద్దిగా ఉంటది అనమాట. సో అలాంటి ఆలోచనను కూడా దూరం చేసి ఈ రోజు నందిని ఇంత దూరం రావడం అనేది ఈ రాష్ట్రానికి చాలా గర్వకారణం అంటే ఇక్కడ చాలా మంది చెప్తా ఉన్నారు. మొత్తానికి ఒక నందిని లాంటి అమ్మాయికి నిజంగా Mee TV తరపున నీకు శుభాకాంక్షలు చెప్తున్నామమ్మా. ఇలాంటి స్పోర్ట్స్ వాళ్ళు మళ్ళీ ఇలాంటి అమ్మాయిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అందరూ, కేవలం ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఫోన్లకి, టీవీలకి, సీరియల్స్ కి ఈ ట్రెండ్కు తగ్గట్టుగా చాలా మంది అడక్ట్ అవుతున్నారు. అలాంటి కాకుండా స్పోర్ట్స్ కానీ చదువు కానీ మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే లైఫ్ లో ఉన్నత పొజిషన్లకు వెళ్ళి మళ్ళీ మరింత తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి రాష్ట్రానికి, దేశానికి కూడా మీ వంతు సహాయం చేసే విధంగా ఉండాలి. ఒకరికి ఆదర్శంగా ఉండాలి, ఒకరికి గౌరవం తెచ్చే ఆ, రకంగానే ఉండాలంటూ ఇక్కడ నందిని చెప్పకనే చెప్తుంది. మొత్తానికి ఇదండి. చూస్తూనే ఉండండి Mee TV న్యూస్. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.